ఏపీ హోంమంత్రి నియోజకవర్గంలో వరుస హత్యాయత్నాలతో ప్రజానీకం బెంబేలెత్తుతున్నారు. వ్యక్తిగత కక్షలతో హత్య చేసేందుకు సైతం తెగిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత నెలలో విలేకరిని చంపేందుకు వచ్చిన సుపారీ గ్యాంగ్ వేరొక వ్యక్తిపై దాడి చేశారు. ఆ ఘటన జరిగి నెల కాకముందే మరో ఘటన చోటు చేసుకుంది. ఎస్ రాయవరం మండలం పెనుగొల్లు గ్రామ శివార్లో గో సంరక్షణ అక్రమాలపై ఫిర్యాదు చేసిన సోమిరెడ్డి నూకరాజు అనే వ్యక్తిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దీంతో గోశాల నిర్వాహకులైన గోర్ల దేవుడు, సంపెంగి నానాజీతో పాటు మరో గుర్తు తెలియని వ్యక్తిపై పోలీసులకు నూకరాజు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పెనుగొల్లు గో సంరక్షణశాలను పరిశీలించిన హిందూ సంఘ సభ్యులు నూకరాజుపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. ఈరోజు మన హిందూ బంధువులందరూ కూడా ఎస్ రాయవరం మండలం పెనుగోలు ధర్మారంలో పెట్టిన గోశాల అక్రమంగా ఎటువంటి పర్మిషన్ లేవు. ఎన్నో వచ్చే రవాణా వ్యవస్థలో లారీలు పట్టుకొచ్చి ఇక్కడ అక్రమంగా వసూలు చేసుకుని ఇది గోశాల అని చెప్పి కొంతమంది వ్యక్తులు ప్రేమతో నడుస్తుందండి. ఎటువంటి పర్మిషన్ లేదు. ఇది విశ్వ హిందూ పరిషత్ దృష్టికి వచ్చింది. మన ఆర్ఎస్ఎస్ తర్వాత హిందూ బంధువులందరం కూడా కలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన దగ్గరకు వచ్చారు. ఈరోజు మన నూకరాజు గారు అని చెప్పేసి, ఎస్ రాయవరం నూకరాజు గారు అని చెప్పేసి ఆయన కొట్టడం జరిగింది. ఎవరైతే గోశాల నిర్వహిస్తున్నారో గొర్రెల దేవుళ్ళు మన నారాయణరావు అనే ముగ్గురు వ్యక్తులు వచ్చి నూకరాజు గారిని ఇంటి మీద పడి దాడి చేయడం జరిగింది. ఎందుకు ఎందుకు కొడుతున్నారంటే మీరు విలేకరులు కాబట్టి మేము చేసిన తప్పులు కూడా మీరు పేపర్లో వేయొద్దు అని చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు పేపర్లో నిన్న నిన్న కంప్లైంట్ ఇచ్చిన దీని మీద గోశాలల సంరక్షణ చేయాల్సిన గోసేవ సంరక్షకులే గోవులను భక్షిస్తున్న విధానం మీద కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ చేసిన కార్యకర్త మీద పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం మండలం పెనుగొల్లు పెనుగొల్లు గ్రామంలో ఉన్న ఈ గోశాలలో అక్రమాలు జరుగుతున్నాయని కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి మీద దాడి జరగడం దాడి జరిగిందని ఈరోజు పేపర్లో చూసి మేమెంతో దిగ్భ్రాంతికి గురయ్యి దాన్ని మేము ఖండిస్తూ ఈ ఈ యొక్క దీని మీద దీనికి బాధ్యులైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇది ఆ దాడికి పాల్పడిన వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని, వారికి వారికి శిక్ష పడాలని, దీనిపై హోమ్ మినిస్టర్ స్పందించి దీన్ని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి దీని ఈ దాడికి బాధ్యులైన వారందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం.